VTV Telangana news ఛానల్కు స్వాగతం. నా పేరు సాయి కుమార్. గత 20 ఏళ్ల నుండి మనకు విశ్వలింగాయత్ అండ్ మన జంగమేశ్వర్ల వధువరులను ఎంతో మందిని కలుపుతున్న, మన విజయవంతంగా కలుపుతున్న మరి యొక్క విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరోని ఒక వాళ్ళ సంస్థ వ్యవస్థాపకులు మన పాసరం శ్రీనివాస్ గారితో ఒకసారి దాని యొక్క అంటే పనితీరు ఎలా ఉంటుంది, ఏంటి ఆ మ్యారేజ్ బ్యూరో గురించి ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సాయి కుమార్ గారు.
మనది ఎలా ఉంటుంది అసలు మ్యారేజ్ బ్యూరో?
ఇది విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో అని గత 20 సంవత్సరాలుగా నిర్వహించబడుతున్న తెలంగాణ ఆంధ్రలో ఏకైక సంస్థ మన విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో. ఇది మా నాన్నగారైనటువంటి లింగైక్య పసారం విజయ్ కుమార్ గారు స్థాపించి ఎన్నో జంటలను ఏకం చేస్తూ సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని రావడమే కాకుండా ఉన్నతమైన జంటలను కలుపుతూ అత్యుత్తమైన మన సంబంధాలను కలపడానికి ఒక వేదికను ఏర్పాటు చేసి విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరోను అతను నిర్వహిస్తూ వస్తూ ఉండేవారు. అతను లింగైక్యం చెందిన తర్వాత పరంపరను నేను కొనసాగిస్తూ వస్తున్నాను.
ఇప్పటి వరకు ఎంతమంది జంటలు కలిపారు?
ఎంతమంది జంటలు అనే చెప్పడానికి మనకు ఎన్నో జంటలు ఏకం చేసిన ఘనత మన విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరోకు ఉంది. ఎందుకంటే వివాహ మ్యారేజ్ బ్యూరోనే కాకుండా విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో ద్వారా, అదేవిధంగా విశ్వ లింగాయత్ ట్రస్ట్ ద్వారా మా కమ్యూనిటీలో ఉన్న సమాజ పెద్దల సహాయ సహకారాలతో గత 20 సంవత్సరాలుగా వివాహ పరిచయ వేదికలు నిర్వహిస్తూ వివాహం కావలసిన వీరశైవ లింగాయత్ జంగమ మా కమ్యూనిటీలో వివాహం కావాల్సిన వధూవరులను ఒక వేదికపైకి తీసుకువచ్చి వారికి అనుగుణంగా వారికి ఏ విధంగా అయితే వధువుకు వరుడు, వరుడికి వధువు, తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కోరుకుంటారో అలాంటి జంటలను కలవడానికి ఒక వేదికను ఏర్పాటు చేసి ఆ వివాహ పరిచయ వేదిక ద్వారా కొన్ని వేల సంబంధాలు ఇప్పటి వరకు మనం కలపడం జరిగింది ఈ వివాహ విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో ద్వారా అని చెప్పి చెప్పడానికి మేము ఎంతగానో గర్విస్తున్నాము.
అదేవిధంగా విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో ద్వారా మనము ఈ వివాహ పరిచయ వేదికలను వివాహం కావలసిన వధువరులు వారు ప్రత్యక్షంగా పాల్గొని, తల్లిదండ్రులతో పాటు ప్రత్యక్షంగా పాల్గొని వివాహ పరిచయ వేదికలను సద్వినియోగపరచుకుంటే వారికి మంచి సంబంధాలను దొరకడానికి మంచి ఒక అవకాశం, ఒక వేదిక సదావకాశంగా భావించి వారందరూ ప్రతిసారి మేము కండక్ట్ చేసిన ప్రతిసారి అత్యధిక సంఖ్యలో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర పలు ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో వధూవరులతో పాటు ప్రత్యక్షంగా పాల్గొని వివాహ పరిచయ వేదికల ద్వారా ఎన్నో జంటలను ఏకం చేయడం జరిగింది. వారందరూ మాకు వారి ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడల్లా మాకు ఆనందమే, మాకు రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేయడానికి మాకు ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము.
అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి?
ఇది విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో మా ఆఫీస్ వచ్చేసి మలక్పేటలో ఉంటుంది. విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో మా మలక్పేట ఆఫీస్లో కాకుండా మన కాంటాక్ట్ నెంబర్ 9246359842 ఉంటుంది. అదేవిధంగా ఈ వివాహ పరిచయ వేదికలు అనేది ప్రతి సంవత్సరం 3 months 4 months ఒకసారి కండక్ట్ చేస్తూ వస్తుంటాము. అదేవిధంగా కాకుండా మా విశ్వ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో వెబ్సైట్ ఉంటుంది ఆన్లైన్లో www.vishwalingayatmarriage.com అని చెప్పేసి. ఆ విశ్వలింగాయత్ మ్యారేజ్.కామ్లో రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ కాకుండా ఎన్ఆర్ఐ బయట విదేశాల్లో ఉన్న వారు కూడా చూసుకోవడానికి సులభతరంగా ఉంటుంది. ఇక్కడ వారి పేరెంట్స్ ఇక్కడ నుంచి చూసుకుంటారు, వారి యొక్క పిల్లలు అక్కడ సంబంధం మన వెబ్సైట్ ద్వారా చూసుకొని పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇవ్వడము, పేరెంట్స్ మా ఆఫీస్కి వచ్చి ఇక్కడ సంప్రదించి వారికి సంబంధించిన వధువుకు సంబంధించిన వరుడు ఉంటే వారి యొక్క పూర్తి వివరాలు మా ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. వరుడు ఉంటే వధువుకు సంబంధించిన పూర్తి వివరాలు మా ద్వారా తెలుసుకొని వారి యొక్క అప్రోచ్ అయ్యి మేము వరుడు ఫ్యామిలీకి మధ్యవర్తిగా ఉండి వారికి తగిన సంబంధాలు కలపడానికి మేము మధ్యవర్తులు వహిస్తూ వారికి ఎన్నో సంబంధాలన్నీ కలుపుతూ వస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే ఏమైనా అర్హత ఉంటుందా? అంటే మన చదువుకున్న వారికి, మన చదువు లేని వారికి కూడా అంటే దాని యొక్క డిఫరెన్సెస్ ఎలా, దాన్ని ఎట్లా అప్రోచ్ కావాలి వధువరులు అసలు?
మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే విశ్వలింగ్ మనకి యాక్చువల్ ఏ కమ్యూనిటీలో అయినా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు అమ్మాయి కానీ అంటే అబ్బాయి కానీ వివాహం కావాల్సిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. చదువు చాలామందికి ముఖ్యమైన ఇది. అయితే చదువుకున్న వారు మేము మీరు అన్నట్టు ఈ గత 3-4 ఇయర్స్ నుంచి వివాహ పరిచయ వేదికలు కూడా సపరేట్గా ఏర్పాటు చేసి వస్తున్నాం. కొంతమంది డాక్టర్స్, ఇంజనీర్స్, ఎన్ఆర్ఐస్, పీజీ చేసిన వారికి సపరేట్గా సంబంధాలను వారి కోసం అని చెప్పేసి వివాహ పరిచయ వేదిక ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వస్తున్నాము. ఈసారి అట్లా కాకుండా అందరికీ కలిపి ఈ విధంగా ఏర్పాటు చేసినప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి అబ్బాయి వాళ్ళు మంచి బీటెక్, ఎంటెక్ చదువుకొని సాఫ్ట్వేర్గా ఉన్నా కానీ వారికి హౌస్ వైఫ్ ఉన్న వైఫ్ వధువు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచనలో ఉన్నవారు ఉంటారు. అమ్మాయి చదువుకున్న వారు అయినప్పటికీ మా మంచి వ్యాపారం ఉండి వాళ్ళు వెల్ సెటిల్లా ఉంటే బాగుంటుందని చెప్పేసి వారి యొక్క ఆలోచన ఉన్నప్పుడు ఈ విధంగా వేదికల ద్వారా వేదికను ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళు అక్కడ కలుసుకొని వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి మంచి అవకాశం అన్నట్టు. వధువు యొక్క వివరాలు, వరువారు వారికి సంబంధించిన వివరాలు ఇక్కడ తెలుసుకోవడానికి చక్కని అవకాశంగా ఈ వివాహ పరిచయ వేదికలను సద్వినియోగపరచుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మరి ఓకే, ఇదంతా బాగానే ఉంది. మన మామూలుగా అయితే మనకి ఇప్పుడు పరిచయ వేదిక ఏర్పాటు చేస్తారు కదా, మరి దాని ఖర్చులు ఎలా ఉంటుంది? యాక్చువల్లీ ఎవరైనా వధువరులను చూసేటప్పుడు మన రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుందా? అసలు మ్యారేజ్ అయినాక ఏమైనా ఫీజు ఉంటుందా? అసలు దీనికి స్పాన్సర్ ఏంటి? ఎలా ఎలా జరుగుతుంది? మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అసలు ఫైనాన్షియల్గా ఏమన్నా దీని గురించి ఒకసారి చెప్పండి.
కరెక్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడైనా కానీ ఫైనాన్షియల్గా చాలా అన్నీ ఏది మనం కార్యక్రమం చేయాలన్నా కానీ మనకు డబ్బుతో కూడుకున్న వ్యవహారం. మా నాన్నగారు ఉన్నప్పుడు దాదాపు 4-5 ఇయర్స్ మా సమాజంలో ఉన్న పెద్దల ప్రోత్సాహంతో 4-5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం 4-5 పరిచయ వేదికలు ఆ విధంగా కండక్ట్ చేస్తూ ఫ్రీగా కండక్ట్ చేస్తూ వస్తున్నారు. అప్పుడు మా సమాజంలో ఉన్న పెద్దలు స్పాన్సర్ చేస్తారు. ఒకరు హాల్ డొనేట్ చేసేవారు, ఒకరు మనకు భోజనాలు స్పాన్సర్ చేసేది. ఈ విధంగా స్పాన్సర్ చేస్తూ వస్తున్నప్పుడు ఫ్రీగా పరిచయ వేదికలు కండక్ట్ చేస్తూ వస్తున్నాం. దాని తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళ దగ్గర ఎన్నిసార్లు మనం ప్రతిసారి అడిగితే బాగుండదనే ఉద్దేశంతో నామినల్ ఛార్జ్తో 500తో స్టార్ట్ చేసాం. 1000 రూపీస్తో వివాహ పరిచయ వేదికలు నామినల్ ఫీజు తీసుకొని ఆ విధంగా చేస్తూ వస్తున్నాము. ఈసారి ఎంట్రీ ఫీజు 2500 పెట్టామండి. ఎందుకంటే ఒక హాల్ ఫంక్షన్ హాల్ తీసుకోవాలనుకుంటే దానికి దాదాపు 75-80 వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. వారికి సంబంధించి అదేవిధంగా వివాహ పరిచయ వేదికకు వివాహం కావాల్సిన వధువు వరుడితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు, వారి యొక్క బంధుమిత్రులు వస్తుంటారు అంట. వారికి భోజన వసతి ఉంటుంది. వాళ్ళకి భోజనానికి సంబంధించిన హాల్కి సంబంధించిన కానీ అక్కడ ఒక మనం ప్రొజెక్టర్ ఏర్పాటు చేస్తాం. దానికి కానీ మనకు ఈ విధంగా మనకు ప్రచారం, పబ్లిసిటీ, బల్క్ SMS, WhatsApp ఈ విధంగా పేపర్ యాడ్స్ ఇస్తుంటాం. అంటే మా ఇంటెన్షన్ ఏంటంటే దీనికి అమౌంట్ కంటే ముఖ్యం మా యొక్క పరిచయ వేదిక ద్వారా ఎన్నో వివాహ పరిచయ వేదికలు పాల్గొని జంటలు ఏకం కావాలి మనకు మెయిన్ కాన్సెప్ట్. ఈ 2500తో వారికి పాల్గొన్నప్పుడే ఒకసారి అవుతుందా అంటే చెప్పలేం మనం. వారికి సంబంధించిన సరైన సంబంధం ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా దొరకవచ్చు. మళ్ళీ కాకపోతే మళ్ళీ నెక్స్ట్ పరిచయ వేదికకు పాల్గొనడానికి మళ్ళీ పార్టిసిపేట్ చేసి మళ్ళీ పాల్గొంటుంటారు. ఈ విధంగా నామినల్ ఫీజు తీసుకొని వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేస్తూ వస్తున్నాము. ఈ విధంగా మనకు వారి యొక్క వధువరుల యొక్క పాల్గొంటే వారికి మంచి సదవకాశం అన్నట్టు. ఒక సంబంధం మనం చూడాలంటే మనం వారికి ఒక టైం తీసుకోవాలి, డేట్ అయ్యగారిని అడిగి మంచి ముహూర్తం చూసుకోవాలి, ఏ రోజు పోవాలి ఏంటి అని చెప్పేసి. మనం వారి కోసం వధువు అదే వధువు వాళ్ళు అయితే మనం వాళ్ళ వరువు వాళ్ళు వస్తారని చెప్పేసి మనం అన్నీ రెడీ చేసుకోవాలి. వాళ్ళ యొక్క వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారు, ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది, నచ్చుతారు నచ్చరా అని చెప్పేసి. ఇదే కాకుండా ఒక వేదికకు రావడం ద్వారా అక్కడ వందల వందల ప్రొఫైల్స్ ఉంటాయి అన్నట్టు. వరుడికి సంబంధించి ప్రొఫైల్స్, వధువుకు సంబంధించి ప్రొఫైల్స్, వందల ప్రొఫైల్స్ ఉంటుంటాయి. అందులో మనకు నచ్చిన అనుకో అక్కడ ముఖ పరిచయం చేసుకుంటాం. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, family direct face to face పరిచయం చేసుకొని దాని తర్వాత మనకు ఓకే అనుకుంటే మా ఆఫీస్లో అప్రోచ్ అవుతాం. ఆఫీస్లో ఇక్కడ మనం ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇక్కడికి వస్తూ ఉంటారు. దాని ద్వారా తర్వాత మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి వారి పూర్తి వివరాలు తెలుసుకొని మనం ముందుకు వెళ్ళడానికి ఛాయిస్ ఉంటుంది. అందుకే మేము ఏం చెప్తామంటే ఈ వివాహ పరిచయ వేదికకు తప్పనిసరిగా అమ్మాయితో పాటు తల్లిదండ్రులు, అబ్బాయితో పాటు తల్లిదండ్రులు తప్పకుండా పాల్గొనాలని చెప్పేసి వారికి మేము విన్నవిస్తూ వస్తుంటాము. ఈ విధంగా పాల్గొంటే వారికి మంచి అవకాశం అన్నట్టు. వివాహ సంబంధాలన్నీ ఒకే దగ్గరికి ఒక వేదిక ద్వారా మనకు ఒకే వేదిక దగ్గర మేము ఏర్పాటు చేస్తే అందరూ వస్తారు. తెలంగాణ నలుమూల నుంచి ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, ఇక్కడ సంగారెడ్డి, మెదక్, తాండూరు, ప్రతి ఏరియా ఇదే కాకుండా ఆంధ్ర, కర్ణాటక బార్డర్ నుంచి ఇక్కడ చాలా సంబంధాలు మనకు వస్తుంటాయి. దీన్ని అందుకే ప్రత్యక్షంగా పాల్గొంటే, అందుకే వివాహ పరిచయ వేదికకి ప్రత్యక్షంగా పాల్గొనాలని చెప్పేసి మేము వారికి విన్నవిస్తూ వస్తుంటాం అన్నట్టు. పాల్గొనడంతో పాటు చాలామంది వినియోగించుకున్నారు మాకు. ఎందుకంటే మా వివాహ పరిచయ వేదికల ద్వారా 2500 పెద్ద ఇవాళ పెద్ద అమౌంట్ ఏం కాదు. ఎందుకంటే పెళ్లి సంబంధాలు వెతకడానికి ఎంతో ఇది చేస్తున్నారు అన్నట్టు. అలాంటి తరుణంలో మనకు 2500కి ఒకే పరిచయం ఒకే వేదిక పాల్గొన్నప్పుడే కావచ్చు, లేదంటే తర్వాత మళ్ళీ పాల్గొంటుంటారు. ఆ విధంగా మేము కండక్ట్ చేస్తాం.
అంటే కేవలం 2500 ఉంటుంది అంతే, ఆ తర్వాత ఏముండదు.
2500 అండి. మీరు అన్నట్టు తర్వాత మ్యారేజ్ సెటిల్ అయిన తర్వాత ఏం తీసుకోవడం జరగదు. వారికి మేము కాంటాక్ట్ వివరాలు ఇస్తాము, వారు అప్రోచ్ అయ్యి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత ఎలాంటి మేము రుసుము తీసుకోవడం ఉండదండి.
ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి అంటే సంవత్సరంలో ఎన్నిసార్లు నిర్వహిస్తారు అన్నది. ఇంకోటి ఒక్క దగ్గరే కాకుండా అంటే ఎక్కడెక్కడ మళ్ళీ ఉంటారు, ఆల్ ఓవర్ తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తారా, ఆ తర్వాత బెంగళూరు అలాంటి ప్లేసెస్లో కూడా నిర్వహిస్తారా?
రైట్ అండి. మీరు అన్నట్టు తెలంగాణనే కాకుండా తెలంగాణలో పలు జిల్లాలో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో మహబూబ్నగర్లో ఏర్పాటు చేశాము. ఇంకా మనం కర్నూలు, మనకు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కర్నూలులో ఏర్పాటు చేశాము. మన బాసర పుణ్యక్షేత్రమైన బాసరలో సరస్వతి టెంపుల్ ఉంటుంది, బాసరలో ఏర్పాటు చేశాము. శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేశాము. మనం సంగారెడ్డి సదాశివపేటలో ఒకటి ఏర్పాటు చేశాము. హైదరాబాద్లో ఎవ్రీ 3 months 4 monthsకి ఒకసారి కండక్ట్ చేస్తూ వస్తున్నాం. అక్కడ ఏరియాలో ఉన్నటువంటి మా సమాజాల పెద్దల సహకారంతో మేము చేస్తూ వస్తుంటాం అన్నట్టు. బాసర ఏర్పాటు చేసి అక్కడ ఉన్న సమాజ పెద్దలు మన బోధనలో, నిజామాబాద్లో ఏర్పాటు చేశాము. ఆ విధంగా అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు మనకు హెల్ప్ చేస్తుంటారు. మేము వెళ్ళి మా టీంతో వెళ్ళి అక్కడ ఉన్న సమాజ పెద్దల సహకారంతో అక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే మనకు అక్కడ ఉన్న సరౌండింగ్ విలేజెస్ నుంచి కూడా వివాహం కావాల్సిన వధువరులు పాల్గొని వారి యొక్క అవకాశాన్ని వినియోగించుకోవడానికి చక్కనిగా అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు హైదరాబాద్ అంటే అందరికీ మిడిల్ ప్లేస్. ఇక్కడ పెట్టడం వల్ల మన తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మొత్తం రావడానికి వీలుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేసిన మనం మలక్పేటలో ఇక్కడ శుభకరి ఫంక్షన్ హాల్ అని చెప్పేసి హాల్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం తీసుకొని హైదరాబాద్లో ఏర్పాటు చేసి తెలంగాణ నలుమూలల నుండి పాల్గొని మనకు వివాహ సంబంధాలు ఏర్పరచుకోవడానికి మంచి చక్కని అవకాశం. మేము గత 20-30 డేస్ నుంచి మేము ఏవైతే వాట్సాప్లో కానీ మేము ప్రచారం చేస్తూ వస్తున్నామో దానికి విశేష స్పందన వస్తుంది అన్నట్టు. ఎందుకంటే మేము మా ఫోన్ కాల్స్ మేము రిసీవ్ చేసుకున్నప్పుడు చూస్తుంటే ఈసారి ఏంటంటే మొత్తం ఆల్ ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా అన్ని విద్యార్హతలు కలిగిన ప్రతి ఒక్కరు పాల్గొనమని చెప్పేసి మనం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే డిగ్రీ కాకుండా degree, PG, BTech, MTech, NRS సంబంధాలు కూడా పాల్గొనడం జరుగుతుంది. డాక్టర్స్, ఇంజనీర్స్, ఆ విధంగా దాంతోపాటు సెకండ్ మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు, రెండు సంబంధానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈసారి వివాహ పరిచయ వేదికకు పాల్గొంటుంటారు. ఇంకోటి ఏంటంటే పరిచయ వేదికగా పాల్గొనడం ద్వారా ఇక అక్కడ పాల్గొన్నప్పుడు దాదాపు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ వస్తుంటారండి. అక్కడ పాల్గొన్న వధువు కానీ వరుడు కానీ సంబంధించిన ఫోటో బయట మేము స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాం అన్నట్టు. ఆ స్క్రీన్ పైన డిస్ప్లే చేసినప్పుడు ఇక్కడికి వచ్చిన వారే కాకుండా ఒకవేళ రాక దీంతో ఉందులో లేకపోయి ఉన్న వారు ఉంటే వాళ్ళకి తెలిసిన వారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదే పొన్న పొలం మన విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో పరిచయ వేదికలో ఏర్పాటు చేసిన పరిచయ వేదికలో పలానా అమ్మాయికి సంబంధించి వివరాలు ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళ చుట్టాలకు తెలపడము, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడము, ఆ విధంగా కూడా మనకు సంబంధాలు కుదురుతాయి అన్నట్టు. ఆ చక్కటి అవకాశంగా ఇది భావించి తప్పకుండా వివాహం కావలసిన వధువరులు వారి తల్లిదండ్రులతో ప్రత్యక్షంగా పాల్గొని ఈ వివాహ పరిచయ వేదికలను సద్వినియోగపరచుకుంటే వారికి బాగుంటుంది. మాకు కూడా ముందు ఏర్పాటు చేయడానికి మాకు కూడా ఎంకరేజ్మెంట్ చేసిన విధంగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే మీరు మొత్తం ఎంతమంది ఉంటారంటే మన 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 దానికి యాక్చువల్లీ మన మ్యారేజ్ బ్యూరోలో ఎంతమంది ఉద్యోగులు ఉంటారు? మనకేమన్నా ఇంకా సంఘాలు ఏమైనా ఉన్నాయా?
రైట్ అండి, మీరు అన్నట్టు ఈ విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో అనేది 365 డేస్ రన్నింగ్లో ఉంటుంది సార్. ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటారు. మా మిసెస్ స్వాతి గారు వచ్చేసి ఫుల్ ఫ్లెజ్గా ఆమె విశ్వ మ్యారేజ్ బ్యూరోకే సర్వీస్ చేస్తూ వస్తున్నారు. ఆ విధంగా నేను ఉంటాను. అయితే ఈ మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి వీళ్ళు మేము చూసుకుంటుంటాము. ఈ వివాహ వేదికలు ఏర్పాటు చేసినప్పుడు మాత్రం మాకు మంచి టీం ఉంటుంది సార్ మాకు. ఎందుకంటే కంప్యూటర్ ఆపరేటర్ ఉండాలి, ప్రొజెక్టర్ డిస్ప్లే చేయడానికి అక్కడ సంబంధించిన చూసుకోవడానికి అక్కడే అబ్బాయి, మనకు యాంకరింగ్ చేయడానికి ఒకరు, అక్కడ మనకు ఎవరైతే వచ్చిన వధూవరుల తల్లిదండ్రులను మనం రిసీవ్ చేసుకుని వారికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేయడానికి అక్కడ మొత్తం ఒక టీం మా విశ్వలింగ ట్రస్ట్కి సంబంధించిన సభ్యులు ఈ వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేసి సంపూర్ణ సపోర్ట్ చేస్తారండి. వాళ్ళు ఏమి డబ్బులు ఆశించి కాదు, వారి యొక్క ట్రస్ట్ సభ్యులు కాబట్టి సంపూర్ణ సపోర్ట్ చేస్తుంటారు, స్వచ్ఛందంగా వస్తుంటారు.
స్వచ్ఛందంగా వస్తారు.
మా కమ్యూనిటీలో చాలామంది మా పెద్దలు ఉన్నారు. మా వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వర కమ్యూనిటీ మా వివిధ సమాజాల పెద్దలు స్వచ్ఛందంగా వచ్చి ఈ పరిచయ వేదికకు వారి యొక్క సంపూర్ణ ఆ రోజు మొత్తం ఫుల్ టైం కేటాయించి మాకు ఇక ఈ విధంగా సంపూర్ణ మద్దతు మనకు తెలుపుతూ వస్తుంటారు. సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంతప్పుడు నామినల్ ఛార్జ్ తోటి మేము ఏర్పాటు ముందు పరిచయ వేదికలు ఏర్పాటు చేయడానికి మాకు వీలుంటుంది.
ఓకే, ఇప్పుడు రీసెంట్లీ ఎప్పుడు ఉంది మనకు, ఎక్కడ జరుపుతున్నారు ఇప్పుడు?
ఈ నెల 28 తారీఖు అండి, జూలై 28 ఆదివారం రోజున మన మలక్పేట్ డీమార్ట్ పక్కన శుభకరి ఏసీ ఫంక్షన్ హాల్ తీసుకోవడం జరిగింది. అందులో మనం ఈ వివాహ పరిచయ వేదిక అంటూ నిర్వహిస్తూ వస్తున్నాము. ఈసారి వివాహ పరిచయ వేదికకు వీరశైవ లింగ జంగమ మహేశ్వర కమ్యూనిటీలో వివాహం కావలసిన వధువరులందరూ వారి తల్లిదండ్రులతో పాటు ప్రత్యక్షంగా పాల్గొని ఈ వివాహ పరిచయ వేదిక సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాము. ఎందుకంటే ఎలాంటి విద్యార్హత లేదు, అందరూ ప్రత్యక్షంగా పాల్గొనండి. వారికి సంబంధించిన ఎలా, ఎందుకంటే మనకు ఈ ఒక ఫంక్షన్ లాగా మీరు గెట్ టుగెదర్ లాగా అనుకొని చెప్పేసి వివాహ పరిచయ వేదికకు వధువు కానీ వరుడు కానీ వాళ్ళ తల్లిదండ్రులతో పాల్గొని ఈ యొక్క వివాహ పరిచయ వేదికని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి కోరుచున్నాము.
మరొక ప్రశ్న శ్రీనివాస్ గారు, మళ్ళీ పెళ్ళంటే ఆషామాషి కాదు, నూరేళ్ల పంట. ఓకే, మరి మీ జంటలను మీ మ్యారేజ్ ద్వారా ఎలా, మీ యొక్క కృషి ఎలా ఉంటుంది మీకు?
రైట్ సార్, మీరు అన్నట్టు పెళ్ళి అంటే రెండు మనుషులు, మూడు ముళ్ళు, ఏడు అడుగులు, ఇదంతా కలిస్తే నూరేళ్ల పంట. ఈ వివాహ నూరేళ్ల పంట ఈ జరగాలంటే వధూవరుల పరిచయం ముఖ్యం. ఇలాంటి వధూవరుల పరిచయం ముఖ్యం కాబట్టి ఒక వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేస్తూ వస్తున్నాము. ఎందుకంటే పెళ్ళికి ఎంతైతే హడావుడి మనకి ఉంటుందో వివాహ పరిచయ వేదిక చేయడానికి అంతే కృషి ఉంటుంది సార్. చేసే ఒక 1 మంత్ నుంచి మా ట్రస్ట్ సభ్యులంతా సమిష్టి కృషితో, సమాజ పెద్దల సమిష్టి కృషితో ఈ వివాహ పరిచయ వేదికలు నిర్వహిస్తూ వస్తుంటాము. ఎక్కడ ఉన్న జంటలను ఒకటి చేసి వివాహ పరిచయ వేదికల ద్వారా ఎక్కడ ఉన్న జంటలను ఒకటి చేసి వారి యొక్క మనుషులకు అనుగుణంగా ఏ విధంగా అయితే వివాహ సంబంధాలు కావాలనుకుంటారో అలాంటి సంబంధాలను ఒకే వేదిక ద్వారా తీసుకువచ్చి వారికి అనుగుణంగా ఉన్న సంబంధాలను కుదర్చడానికి వివాహ పరిచయ వేదికలు ఎంతగానో చక్కగా తోడ్పడతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఓకే శ్రీనివాస్ గారు, మరి ఆల్ the best మా VTV తరఫు నుండి. మీరు ఇలానే మన వివాహ వేదికను మరియు మా మ్యారేజ్ బ్యూరోను మంచిగా విజయవంతం నిర్వహించాలని ఆకాంక్షిస్తున్నాం. VTV Telangana, Sai Kumar.